ంతమైన కార్యక్రమంగా దీన్ని సుసాధ్యం చేసేందుకు అలుపెరుగని ఆ శ్రామికుడు ఎందరు ఎందరినో కలిపి ఎందరితోనో కలిసి నడుస్తూ ఎందరి దగ్గరకో దీన్ని చేర్చి మార్గదర్శిని ఎంపిక చేసి బంగారు కుటుంబాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ సుసాధ్యం చేస్తున్నటువంటి వ్యక్తి మరెవరో కాదండి నేనొక దుర్గం నేనొక స్వర్గం నా మార్గం అనితర సాధ్యం అంటున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదరంగా వేదికమైకి స్వాగతం పలుకుతున్నాం వారితో పాటు నెత్తురు మండే సైనికులారా శక్తులు నిండిన సైనికులారా హరోం హరోం హర రండి అంటున్న మా జన సేనా చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా వేదికపైకి సాధనంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం వారితో పాటు చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కె విజయానంద్ గారు గుంటూరు శాసన సభ్యులు శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారు కైకలూరు శాసన సభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాన్య మంత్రివర్యులు ఎంపీ మినిస్టర్ స్టేట్ ఆర్ఎండ్ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ ఫైనాన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ పయ్యావుల కేశవ్ గారు వారిని వేదిక మీదకి సాధారంగా ఆహ్వానిస్తూ తీసుకువస్తూ ఉన్నారు కదలండి వేదికపైకి వస్తున్నారు చైతన్య సారథలు ఈ నాయకత్వంలో ఈ జంట కొన్ని అద్భుతాలు చేయబోతోంది ఈ ముఖ్యమంత్రి ఈ ఉప ముఖ్యమంత్రి కలిసి చేయబోతున్నటువంటి సుసాధ్యం ఏమిటో మనం చూద్దాం ఐదు సంవత్సరాల్లో జీరో పావర్టీ అనే కళని మనం నిజం చేసుకుందాం మాన్యం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆనరబుల్ డెప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఉగాది శుభాకాంక్షలతో స్వాగతం సుస్వాగతం Inviting all the other dignitaries onto the stage Chief Secretary of Andhra Pradesh, Vijayanand Garu, Dunturu Sasana Sabhulu Sri Tenali Sravan Kumar Garu, Kaikaluru Sasana Sri Shri Kamineni Srinivas Garu, Honorable Member of Parliament and Minister of State, R d Dr. Pemasani Chandrasekhar Garu, శ్రీ పయ్యావుల కేశవ్ గారు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ వారందరికీ స్వాగతం పలుకుతూ ఉన్నాం ముందుగా జ్యోతి ప్రజ్వలన తోటి ఈనాటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం జ్యోతి ప్రజ్వలన తాడికొండ స్థానిక శాసనసభ్యులు శ్రీతెనాలి శ్రవణ్ కుమార్ గారికి స్వాగతం పలుకుతూ ఉగాది పండుగ నాడు కొత్త ఆశలు కొత్త ఆస్పిరేషన్స్ కొత్త డ్రీమ్స్ ఎన్నిటికో నాంది పలుకుతున్నాం సరికొత్త బాటలకి పునాది వేస్తున్నాం ధన్యవాదాలు జ్యోతి ప్రజ్వలనం చేసి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు అయితే అందరినీ ఇప్పుడు మనం జీరో పావర్టీ పీ ఫోర్ లోగోని ఆవిష్కరించబోతున్నాం వేదిక మీద ఉన్న అతిథుల చేతులుగా ఈ లోగోని మనం ఆవిష్కరిస్తాం అన్ అండ్ అన్వేలింగ్ ఆఫ్ ది లోగో వేదికపై ఉన్నటువంటి అతిథులందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం వేదికపైకి మా మార్గదర్శులు ఇచ్చేశారు వారిని కూడా ఒక క్లుప్తమైన పరిచయం మరి కాసేపట్లో చేస్తాను వేదికపైకి విచ్చేసిన మార్గదర్శులకి స్వాగతం శ్రీ పివి కృష్ణారెడ్డి గారు మేఘా ఇంజనీరింగ్ ఫౌండర్ ఎండీ వారితో పాటు శ్రీ సజ్జన్ కుమార్ గోయంక గారు ఉన్నారు నమస్కారం సార్ అండ్ అనిల్ గారు ఉన్నారు గ్రీన్ కో నుంచి మరి కాసేపట్లో మీ అందరి పరిచయాలు మళ్ళీ ఇస్తాను సార్ బట్ వేదిక మీదకి స్వాగతం సార్ స్వాగతం లోగోని లాంచ్ చేసుకుందాం అన్ ఆఫ్ ది లోగో పి ఫోర్ జీరో పావర్టీ లోగో మీ అందరి ముందు ఆవిష్కారం కాబోతోంది రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి స్వర్ణాంధ్రని సాధించుకుందాం వికసిత్ భారత్ కలిసి ముందడుగు వేద్దాం పది సూత్రాలు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చారు అందులో మొట్టమొదటిది మీ ముందుకు వచ్చింది జీరో పావర్టీ పీ ఫోర్ లోగో పబ్లిక్ ప్రైవేట్ అండ్ పీపుల్ పార్ట్నర్షిప్ అద్భుతమైన పార్ట్నర్షిప్ వేదిక మీద నాకు కనిపిస్తోంది దిస్ ఇస్ వండర్ఫుల్ అ బ్యూటిఫుల్ మూమెంట్ ఐదేళ్లలో జీరో పవర్టీకి రావాలి అంటే టాప్ టెన్ లో ఉన్నటువంటి ఒక పర్సంటేజ్ అట్టడుగునున్న ఇరవై శాతానికి చేయూతను అందించాలి అనేదే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం మరి ఇప్పుడు ఒక పోర్టల్ గురించి ఇందాక నేను మీ అందరికీ వర్ణించి చెప్పాను ఆ పోర్టల్లో మార్గదర్శి తాను ఏం చేయాలి ఎలాంటి సహాయం చేయాలి అని ఎంచుకోవచ్చు బంగారు కుటుంబంగా నేను బంగారు కలల్ని నే కంటున్నా నా నే కుటుంబాన్ని నే నేను బెటర్ చేసుకోవాలనుకుంటున్నాను